హాయ్ అండి. మళ్ళీ ఒక చిన్న పక్షి గూడు ఇంకోటి కొత్తది కనిపించిందండి. ఇదైతే చాలా కిందకి పెట్టింది నిమ్మ చెట్టులో. ఒక కొమ్మకి చివరన పెట్టిందండి. అది ఇట్లా ఊగుతూ ఉంది. చాలా మెత్తటి మెటీరియల్తో పెట్టింది. చిన్న పక్షి అండి అదైతే, చాలా చిన్నది. ఎక్కువగా అవి మా మునగ చెట్టు పూతని మీద పూత ఉంటుంది కదా, ఆ పూత మీద తిరుగుతూ ఉంటాయి. చాలా చిన్నగా ఉంటాయి. కింద వైపు light yellow shade, green shade ఉంటుంది. అలాంటి చిన్న పక్షులండి. అది చాలా చక్కగా ఉంది. అది తీసుకొచ్చే మెటీరియల్ కూడా దూది లాంటిది తీసుకొస్తుందండి. అది ఉమ్మెత్త పువ్వులు, ఉమ్మెత్తకాయలు ఇట్లా ఓపెన్ అయినప్పుడు ఉంటాయి కదా, అది చూస్తూ ఇంకో కొమ్మలోకి చూస్తే అండి ఇంకా వేరే పక్షులు ఏదో ఒక గూడు కట్టుకుంటున్నాయండి. ఇవి కొంచెం వేరేగా కడుతున్నాయి. చిన్న క్లాత్ ముక్క కింద వేసాయి, పైన ఏవో వేస్తున్నాయి. ఆలోపు ఈ పక్షి వచ్చేసింది చూడండి. ఈ పక్షులు గూటికి వచ్చే పోయే వీడియో తీయడం కూడా కష్టం అండి. ఎందుకంటే అవి అసలు ఒక క్షణం కూడా ఆగవండి, వస్తుంటాయి పోతూ ఉంటాయి. మళ్ళీ మనం అక్కడ ఉన్నాము అంటే మళ్ళీ అవి రావు. కొంచెం దూరం ఉండాలి, జూమ్ చేసి తీయాలి. కానీ నాకు వీటిని చూస్తుంటే మాత్రం చాలా ఆనందం అండి. అందుకే నేను ఎక్కువ చూస్తూ ఉంటాను. అది చూడండి తీసుకొచ్చింది, మళ్ళీ లోపలికి పెట్టి సర్దుతూ ఉంది. ఇలా మొత్తం సెట్ చేస్తుంది. ఇది మొత్తానికే లోపలికి వెళ్ళిపోయిందండి. లోపలికి వెళ్ళేసి మొత్తం ఇప్పటి వరకు పెట్టిందంతా మంచిగా మళ్ళీ చక్కగా సెట్ చేసేస్తుంది. చిన్ని పక్షి అండి, భలే బాగుంది. ఇవాళ రెండు గూళ్ళు కనిపించాయండి. ఇలా ఊగుతూ ఉంది. అది చాలా ఒక దగ్గర ఆగేదానికి కూడా పెట్టలేదు, కింద ఎడ్జ్కి పెట్టిందండి. ఎంత బాగుందో అసలు ఆ పక్షులు అయితే, చిన్న చిన్ని పక్షులు అండి, ఎంత బాగున్నాయో కదా అండి.